ప్రభుత్వ మద్దతుతో వినాయక చవితి సందర్భాన్ని పురస్కరించుకుని 72 అడుగుల విజయ గణపతి ఉత్సవాలను డూండి గణేష్ సేవా సమితి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నామని ఉత్సవ నిర్వాహకులు, టీడీపీ రాష్ట్ర వాణిజ్య విభాగం అధ్యక్షులు డూండి రాకేష్ స్పష్టం చేశారు. వరదలు వచ్చిన నేపథ్యంలో వద్దిపర్తి పద్మాకర్ సూచనతో 21 రోజులు ఉత్సవాలను నిర్వహిస్తున్నట్లు చెప్పారు. డూండి గణేష్ ఉత్సవాల్లో భాగంగా ప్రముఖ ప్రవచనకర్త వద్దిపర్తి పద్మాకర్ చే వినాయక వైభవ ప్రవచనం జరిగింది. ఈ సందర్భంగా డూండి రాకేష్ మాట్లాడుతూ తిరుపతి లడ్డు ప్రసాదం అపవిత్రమైన దన్న వార్తల నేపథ్యంలో 72 అడుగుల గణేష్ విగ్రహం వద్ద వెంకటేశ్వర స్వామి వారికి అఖండ దీపం పెట్టామని, దాన్ని దర్శించిన అపవిత్ర ప్రసాదం తిన్నవారికి పాప పరిహారం అవుతుందన్నారు. వద్దిపర్తి పద్మాకర్ మాట్లాడుతూ అకాల వర్షాల బారిన పడకుండా విజయవాడ రాష్ట్రం దేశం సుభిక్షంగా ఉండాలని మంగళ శాసనాలు ఇచ్చారు. అనంతరం విఘ్నేశ్వర వైభవంపై ప్రవచించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున భక్తులు ప్రవచనాలు విని తరించారు.
18 పురాణాల్లో చాలా పెద్ద పురాణం, 81,000 శ్లోకాలతో ఉంటుంది అది. అందులో 7 ఖండాలు ఉన్నాయి. ఆ 7 ఖండాల్లో ఒక ఖండం పేరు కాశీఖండం. కాశీఖండంలో విఘ్నేశ్వరుడు 56 రూపాల్లో ఉంటాడని, అందులో ఒక విఘ్నేశ్వరుడి పేరు డుంఠి విఘ్నేశ్వరుడని పేరు. ఆ డుంఠి శబ్దమే వికృతి చెంది, అంటే ప్రజల నోట్లో పడి డోండిగా మారిపోయింది. కానీ అసలు పేరు డుంఠి. ఆ డుంఠి విఘ్నేశ్వరుడు కాశీలో మాత్రమే ఎందుకు ఉండాలి, విజయవాడలో కూడా వస్తే మీ అందరికీ లాభాలు కలుగుతాయని ఈ ప్రాంతంలోకి ఆ విఘ్నేశ్వరుడు తీసుకొచ్చారు. తీసుకొచ్చి తన పేరుని రాకేష్ కాదు డుంఠి రాకేష్గా మార్చుకున్న ఘనత మన రాకేష్కి ఆయనకి దక్కింది. చాలా అదృష్టవంతుడు. ఒక్కొక్కళ్ళకి పట్టుదల ఉంటుంది, కానీ పట్టుదలకి తగినటువంటి యంత్రాంగం ఉండదు. అంటే పనులు చేసి పెట్టేటటువంటి మంది మార్పులు ఉండదు. కొందరికి మంది మార్పులు ఉంటారు, పట్టుదల ఉండదు. ఈ రెండు ఉంటే ప్రకృతి సహకరించదు, సహకరిస్తే నిలబెట్టడం తెలియదు. అన్నీ కలిసి అంతా వరదొచ్చింది. కొంతమంది ఏమో చెయ్యొచ్చు, కొందరు చేయకూడదు అంటున్నారు. ఇప్పుడు మేము చెయ్యొచ్చా చేయకూడదు? విఘ్నేశ్వరుడు పెట్టాక పూజ చేయకపోతే ఎలాగా? నిశ్చింతగా చేసేయండి అన్నారు. ఎందుకో తెలియదు కానీ కలి ప్రభావం వల్ల ధర్మకార్యములకేమో అనుమానాలు వచ్చాయి, అధర్మ కార్యాలకు అనుమానం రాదు. పాపిష్టి పనులు చేస్తే వాడికి అనుమానం రాదు. లడ్డూలో కలపకూడదు కలిపాడు అనుకోండి, అప్పుడు వాడికి అనుమానం రాదు, ఏది పడితే అది కలుపుతాడు, ఆ పాపానికి సిద్ధపడతాడు. కానీ అవ్యాజ కరుణామూర్తి అయిన పరమాత్ముడి విగ్రహం పెడితే మాత్రం ఎక్కడ లేనటువంటి అనుమానాలు వస్తాయి. దీనివల్ల మనం ఇతర మతస్థుల చేతిలో కొంత లోపు అయిపోతున్నాం. వాడేమో డబా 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 ఐదుసార్లు నేలకి తలకాయ కొట్టుకుంటాడు, లేదా దేవా పాపినని ఆదివారం సోమవారంలో కూడా అరుస్తాడు. మన వాళ్ళేమో చక్కగా విఘ్నేశ్వరుడు పెట్టుకు పూజించాలంటే అమ్మో మహాలయ పక్షంట, ఆ సమయంలో విఘ్నేశ్వరుడు పెట్టకూడదట అని ఎవడోవాడు బెదిరిస్తాడు. ఎవడంటే వాడు చెప్పింది?
అలా చెప్పినటువంటి వాడు ఉట్టి చవట అని నేను లేదంటే వ్యాసుడు అన్నాడు. ఎందుకో తెలుసా? వ్యాసుడే స్కాంద పురాణంలో పరమాత్మ పూజ ఎప్పుడు చేయొచ్చో చెప్పాడు. మాసానాం నియమో నాత్ర దినానాం నియమోపిన. ఈ మాసములోనే విఘ్నేశ్వరుణ్ణి పూజించాలి, ఈ రోజే పూజించాలి అనే నియమం లేదట. ఎప్పుడు నీకు అనిపిస్తే అప్పుడు విఘ్నేశ్వరుణ్ణి పూజించు. నీకు రేపు పొద్దున ఈ విఘ్నేశ్వరుడు నిమజ్జనం అయిపోయాక మళ్ళీ పూజించాలనిపిస్తే మళ్ళీ పెట్టుకోమని.
శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వతి నమః. 72 అడుగులు ఉన్నటువంటి మృణ్మయ గణపతిని ఈ విద్యాధరపురంలో వీళ్ళు స్థాపించారు. సహజంగా గణపతి అంటే ఈ మధ్యకాలంలో ఎక్కడ చూసినా ప్లాస్టర్ ఆఫ్ పారిస్తో చేస్తున్నారు, కానీ వీళ్ళు శాస్త్ర ప్రకారంగా మట్టితోటే ఏర్పాటు చేశారు. ఈ విగ్రహాన్ని 21 రోజులు లేక 27 రోజులు ఇక్కడ ఉంచాలని కోరిక. ఆ కోరిక తీరడానికి ముందు వాళ్ళ చిన్నమ్మ, విఘ్నేశ్వరుడి చిన్నమ్మ గంగాదేవి కొంచెం పరీక్షించింది. ఆ పరీక్షలో నెగ్గి మొత్తం మీద ఈ కార్యక్రమాన్ని సుసంపన్నం చేశారు. ఈ కార్యక్రమం చేయడంతో పాటుగా శ్రీనివాసునికి నివేదించిన లడ్డూలు ఏమైనా దోషాలు ఉంటే అవి తెలియక తిన్నటువంటి వాళ్ళకి పాప ప్రాయశ్చిత్తం కోసం అని కూడా ఒక దీపారాధన కూడా ఏర్పాటు చేశారు. ఇది చాలా ఆశ్చర్యకరం. అఖండ దీపారాధనను చూసినా లేక దానికి నమస్కారం చేసినా అందులో నూనె లేక నెయ్యి వడ్డించిన అటువంటి వాళ్ళందరికీ కూడా ఈ తినకూడని వాటి వల్ల వచ్చేటటువంటి పాపం పోతుంది. అభక్ష్య భక్షణ దోషం అని ఒకటి ఉన్నది. ఇంచుమించుగా పురాణాలన్నీ అవి చెప్పి కొన్ని తినకూడని పదార్థాలు ఉన్నాయి. ఒకవేళ పొరపాటున మనకి తెలియకుండా ఎవరైనా మన చేత తినిపిస్తే ఆ పాప ప్రాయశ్చిత్తం దీపారాధన చూడడం లేక వెలిగించడం, అది కూడా ఏర్పాటు చేశారు. ఇప్పుడు కాసేపట్లో ఆ గణపతికి సంబంధించిన విశేషాలు చెప్పుకుందాం. కొందరికి ఇది మహాలయ పక్షం కాబట్టి ఈ కాలంలో శ్రీ మహాగణాధిపతిని పూజించకూడదని ఒక అపోహ ఉంది. అది ఉత్తి అపోహ మాత్రమే. ఆ అపోహ తొలగిస్తూ స్వయంగా వేదవ్యాసుల వారు స్కాంద పురాణంలో చెప్పారు. మాసానాం నియమో నాత్ర దినానాం నియమోపిన. ఈ మాసం ఈ రోజు అనే తేడా లేకుండా గణపతిని ఎల్లప్పుడూ సేవించవచ్చు. అందుకే వాళ్ళు ధైర్యంగా నా సలహా మీద ఇక్కడ ఆ విగ్రహాన్ని పెట్టి పూజిస్తున్నారు. మీ అందరికీ అనేక శుభాలు కలుగాక. ఇక మీదట సకాల వర్షాలు పడి అకాల వర్షాలు దూరమై వరదలు లేకుండా విజయవాడ చుట్టుపక్కల ప్రాంతం, ఆంధ్రప్రదేశ్, దాంతోపాటు భారతదేశం బాగుండాలని అనేక మంగళాశాసనాలు చేస్తున్నాం. గోవింద.
15 రోజులుగా వినాయక చవితిని పురస్కరించుకొని ఈ సంవత్సరం ప్రభుత్వం వారి మద్దతుతో 72 అడుగుల విజయ మహాగణపతి ఉత్సవాలని అంగరంగ వైభవంగా డూండి గణేష్ సేవా సమితి ఆధ్వర్యంలో నిర్వహిస్తా ఉన్నాం. ఈ తరుణంలో 21 రోజులు పెంచి వరదల కారణంగా 21 రోజులు పెంచి కార్యక్రమాన్ని నిర్ణయించాలనుకున్నప్పుడు వద్దిపర్తి ప్రభాకర్ గారి సలహా మేరకు, సూచన మేరకు, పద్మాకర్ గారి సలహా మేరకు, సూచన మేరకు 21 రోజులు అంటే ఈ నెల 27వ తారీఖు వరకు కూడా కార్యక్రమాన్ని పెంచి అనేక సందేహాల మధ్య ఈ కార్యక్రమాన్ని పొడిగించి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. ఇదే తరుణంలో తిరుపతి లడ్డు, ఎందరో తిరుపతి వెళ్ళాలంటే అందరి దగ్గర చేయి జాచి వెళ్ళలేని స్తోమత ఉన్న వాళ్ళు కూడా కష్టపడి తిరుపతి వెళ్తారు. అయినా తిరుపతి వెళ్ళటం అంటే జీవితంలో ఒక ముఖ్యమైన భాగం. అటువంటి తిరుపతి ప్రసాదం అపవిత్రమైందని ఈ రోజు మనోభావాలు, భక్తుల మనోభావాలు దెబ్బతినబట్టి ఇక్కడ ఏదైతే 72 అడుగుల డూండి గణేష్ విజయ మహాగణపతి ఉత్సవాల్లో భాగంగా ఇక్కడ ఈ రోజు వెంకన్న స్వామి వారి విగ్రహం పెట్టి ఒక అఖండ జ్యోతిని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ అఖండ జ్యోతిని చూసినా, అఖండ జ్యోతిలో నూనె పోసినా కూడా ఎవరైనా తెలిసి తెలియక భక్తులు ఆ ప్రసాదం తీసుకున్నా పవిత్రం అవుతారు. కాబట్టి దాన్ని పెద్దల సలహా మేరకు ఈ అఖండ జ్యోతిని కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. కావున భక్తులందరూ కూడా ఈ అఖండ జ్యోతిని స్వామివారితో పాటు అఖండ జ్యోతిని దర్శించి తెలిసి తెలియక చేసిన తప్పుల్ని క్షమించాలని స్వామివారిని కోరటం జరుగుతుంది. ఎవరైతే తప్పు చేశారో ఆ తప్పు చేసిన వారికి ఖచ్చితంగా శిక్ష పడాలి. ఈ ప్రాంతానికి చెందిన దేవాదాయ శాఖ మంత్రి కూడా ఆ రోజు అతని ఆధ్వర్యంలోనే ఈ జీవోలన్నీ కూడా పాస్ అయినాయి. అతనే ఇక్కడ మంత్రిగా ఉన్నారు. కావున దీని మీద నిష్పక్షపాతంగా ప్రభుత్వం విచారణ జరిపించి భక్తుల మనోభావాలకు ఇబ్బంది కలగకుండా భక్తుల మనోభావాలకు తగ్గట్టుగా ఈ ప్రసాదానికి సంబంధించిన కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని తెలియజేస్తా ఉన్నాం.
Like, subscribe and press the bell icon for new updates.